వాస్తవానికి ఫారెస్ట్ మేడం వచ్చినందుకు కొద్దిగా రిక్వెస్ట్ ఏంటంటే, మరి చౌడపూర్ మండల కొత్తపల్లిలో నలభై మంది నలభై ఒక్క ఎస్సీ కుటుంబాలు ఉన్నాయి. ఆ నలభై ఎస్సీ కుటుంబాలకు ఒక ఎకరా భూమి కూడా వాళ్ళ దగ్గర ఇల్లుకు లేదు. ఎప్పుడో ఒక ఐదు పది ఇండ్లు ఉన్నాయి. ఆ ఇళ్లలోనే వాళ్ళే ఉన్నారు కాబట్టి అక్కడ ఇల్లు వాళ్ళకు పక్కకు జరిగితే చుట్టూ పట్టేదారులు ఉన్నారు. ఎవ్వరు కూడా ఒక ఎకరా కూడా ఇస్తలేరు మేడం. మీరు దయచేసి అక్కడనే పక్కకే మరి ఆ ఎస్సీలకు కనీసము ఇంటికి ఒక్కొక్క ఎకరా కానీ రెండు ఎకరాలు కానీ, లేకపోతే ఆ ఎస్సీలందరినీ తీసుకొచ్చి పక్కకు మొత్తాన్ని ఒక ఎస్సీ కాలనీగా కట్టిస్తే బాగుంటుంది మేడం. వాళ్ళు చుట్టాలు గిన వాళ్ళ పిల్లలు మొత్తం హైదరాబాద్లో ఉంటారు. హైదరాబాద్కి వెళ్ళి వచ్చి వాళ్ళు బయటనే వండుకొని బయటనే వెళ్ళిపోతున్నారు. వాళ్ళకు ఉండడానికి ఇల్లు లేవు అసలు. వాళ్ళు వాస్తవానికి ఎడ్యుకేషన్ కూడా చాలా తక్కువ ఉంది. వాళ్ళు మొత్తం కొడుకులు కోడళ్ళు అంతే హైదరాబాద్ పోతున్నారు, మళ్ళా పండగకు వస్తున్నారు, మళ్ళా రిటర్న్ వెళ్ళిపోతున్నారు. కాబట్టి మా సారు దృష్టి పెట్టిండు కానీ అది అక్కడ ఫారెస్ట్ ఉందనుకో, అది అందుట్లో నేను ఇక్కడ ఫారెస్ట్ రేంజర్ గారి దగ్గర కూడా ఆ సారు పంపిస్తే పోయినా పోతే కూడా అక్కడ ఉన్న బీట్ ఆఫీసర్ తోటి నాకు మాట్లాడి అంటే అది ఏమిందంటే మహబూబ్నగర్ జిల్లాకు వచ్చేసింది. అటువంటి పరిస్థితుల్లో ఏం చేయలేకపోయినాం. కాబట్టి మేడం మీరు ఎక్కడైనా మీరే ఉంటారు. మా సార్ కూడా గండీడుకు సంబంధించిన క్యాండిడేట్ కూడా ఎమ్మెల్యే గారు కూడా. కాబట్టి మీరందరూ చొరవ తీసుకొని ఆ పురుషంపల్లి గ్రామానికి మీరంతా న్యాయం చేయాలని కోరుకుంటూ నేను ముగించుకుంటున్నాను.